హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల నా ఛానల్కి ఎక్కువ రీచ్ వస్తుంది. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాను. ఈ రోజు ఎపిసోడ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. మెయిన్గా ఈరోజు అయితే ఓన్లీ టాస్క్లు ఎక్కువ జరిగాయి అనమాట. అందులో రెండు టాస్కులు కొంచెం కాంట్రవర్షియల్ అయినాయి అనమాట. So balloon task balloon task వచ్చేసి nikhil అభయ్ వచ్చారనమాట టాస్క్ ఆడడానికి. ఇద్దరు బెలూన్స్ కట్టుకో ఉంటారు. ఆ టాస్క్లో ఫస్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఏ వ్యక్తి టాస్క్ అయిపోయే సమయానికి ఏ వ్యక్తి మీద అయితే ఎక్కువ బెలూన్స్ ఉంటాయో ఆ వ్యక్తి ఆ టీం విన్ అయినట్టు అనమాట. సో nikhil వాళ్ళది వచ్చేసి పర్పుల్ కలరు, వీళ్ళది వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. సో ఈ టాస్క్కి సంచాలకుగా sonia అనమాట. అయితే ఏం జరిగింది ఈ టాస్క్లో, ఈ గేమ్ అయిపోయేసరికి అభయ్కి ఒక బెలూన్ ఉంటుంది, nikhil దగ్గర ఏ బెలూన్ ఉండదు. యాక్చువల్గా అయితే అభయ్ విన్ అయినట్టు ప్రకటించాలి. కాకపోతే ఆ గేమ్ రూల్స్లో సబ్ క్లాజెస్ ఉన్నాయన్నమాట. ఆ సబ్ క్లాజెస్ని తీసుకొని ఇంకా sonia సంచాలక్ కాబట్టి తన మాట వినకపోవడం వల్ల, అంటే మధ్య మధ్యలో అభయ్ వచ్చేసి స్ట్రాటజీ ప్లే చేస్తాడు. ఏంటంటే బాక్స్లోంచి బయటకు వచ్చేస్తాడు, అది కరెక్ట్ కాదు అని sonia చెప్పిందనమాట. sonia సంచాలక్గా ఉంది కాబట్టి. సో తను పిలిచినప్పుడు లోపలికి రాలేదు అనేసి అన్నీ ఆలోచించుకొనేసి కాంతారా టీం ఓడిపోయింది, వీళ్ళ టీం శక్తి టీం విన్ అయింది అనేసి sonia శక్తి టీంకి పాయింట్ ఇచ్చిందనమాట. ఇక్కడే కాంతారా టీం వాళ్ళు అస్సలు ఒప్పుకోలేదనమాట ఈ ఆర్గ్యుమెంట్ని. ఎందుకు అంటే సో ఆ బాక్స్లో orange colour purple colour balloons ఉండాలన్నమాట. sonia ఏం చేసింది సంచాలక్గా, అందులో ఓన్లీ ఆరెంజ్ కలర్ బెలూన్స్ని తోసింది, అందులో అసలు పర్పుల్ కలర్ బెలూన్సే లేవన్నమాట. కాంతారా టీం వాళ్ళందరూ ఆ బెలూన్స్ వేయి బెలూన్స్ వేయి అంటే అస్సలు sonia విన్నే వినలేదు, గట్టిగా అక్కడ నుంచి చూస్తూ ఉందన్నమాట. వాళ్ళు చాలా టైమ్స్ చెప్పిన తర్వాత అప్పుడు కొన్ని తోసిందనమాట. మధ్య మధ్యలో గేమ్ బాగా ఈ కాంతారా టీం బాగా ఆడుతున్నప్పుడంతా పాజ్ ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే ఆ శక్తి టీం నుంచి nikhil వచ్చాడు కదా, తన అది అది స్టిక్ ఇరిగిపోయింది అనమాట. తనకి స్టిక్ ఇరిగిపోతే అభయ్ ఏం చేస్తాడు చెప్పండి. సో కానీ వీళ్ళకి పాజ్ ఇచ్చింది అనమాట చాలాసార్లు, బట్ వాళ్ళు కూడా పాస్ చేశారనమాట గేమ్ని. సో అయితే ఈ ఫుల్ ఆర్గ్యుమెంట్స్ అనమాట. అభయ్ అస్సలు ఒప్పుకోలేదు, నువ్వు నువ్వు బయాస్గా డెసిషన్ తీసుకున్నావు, నేను ఒప్పుకోను, బిగ్ బాస్ ఏమన్నా కానీ నేను గేమ్లో ఇంకే గేమ్ ఆడను, నువ్వు కానీ ఇది ఇస్తే అని. కానీ sonia మాత్రం ఏం ఆలోచించకుండా తను క్లియర్గా చీటింగ్ చేసి తన టీంనే గెలిపించుకుందనమాట. యష్మి అయితే sonia మీద రెచ్చిపోయింది, ఒప్పుకోలేదు తను, నువ్వు ఎలా ఇస్తావు, నువ్వు చేసింది చీటింగ్, నువ్వు you are a cheater అంటూ గట్టి గట్టిగా అరిచింది. యష్మి అనడానికి కొన్ని పాయింట్స్ ఉన్నాయి. ఏంటంటే యష్మి వాళ్ళు చెప్తున్నారు నువ్వు తొయ్యి బెలూన్స్, నువ్వు బె లోపలికి వెయ్యి లోపలికి వెయ్యి అంటే అమ్మాయి వేయలేదు బాక్స్లోకి sonia. ఇంకోటి ఏంటంటే క్లియర్గా ఆ గేమ్కి మెయిన్ పాయింట్ ఏంటంటే ఒంటి మీద ఎవరికి ఎక్కువ బెలూన్స్ ఉంటే వాళ్ళు విన్ అయ్యేటట్టు. అలా ఆ రకంగా చూస్తే nikhilకి అసలు ఒంటి మీద ఒక్క బెలూన్ కూడా లేదు, అభయ్కి ఒక్క బెలూన్ ఉందన్నమాట. ఆ రకంగా చూసినా కాంతారా టీం విన్ అయినట్టు.
కానీ ఆ అమ్మాయి ఇవ్వలేదు. ఆ అమ్మాయి ఏం చేసింది, సంచాలక్ డెసిషన్ ఫైనల్ అని చెప్పేసి వాళ్ళ టీంని గెలిపించుకుంటుంది. కానీ ఇక్కడ వీళ్ళకి అర్థం అవ్వదు ఏంటంటే అక్కడ మీరు గేమ్ అయితే గెలుస్తున్నారు కానీ ఆడియన్స్ దగ్గర మీరు నెగిటివ్ అయిపోతున్నారని గమనించలేదు. యష్మి అయితే ఊరుకోలేదు. నువ్వు అసలు సంచాలక్గా ఎట్లా ఫెయిల్ అయ్యావు, నువ్వు ఎంత చీటింగ్ చేసావు, ఎంత చీటర్ అనేసి ఆ అమ్మాయి ఇంకా మాట్లాడుతూనే ఉంది. యష్మి ఫుల్ ఆర్గ్యూ చేసింది. నిజం చెప్పాలంటే యష్మి ఒక్కటే ధైర్యంగా ఆర్గ్యూ చేసింది. ఈవెన్ అభయ్కి నచ్చకపోయినా కానీ sonia అనేంత ధైర్యం అభయ్కి లేదు. బిగ్ బాస్ అని అంటున్నాడు, బిగ్ బాస్ నేను ఇంకా ఆడను, నువ్వు కావాలంటే నన్ను ఎలిమినేట్ చేసుకో అంటున్నాడు. కానీ sonia నువ్వు చేసిన తప్పు అని మాత్రం sonia అని అనట్లేదు. చూడాలి ఇంకా రేపు ఎలా ఉంటుందో మరి దీని మీద ఆర్గ్యుమెంట్స్. సో అది బెలూన్స్ టాస్క్ అనమాట. ఇంకో టాస్క్ వచ్చేసి నబీల్కి పృథ్వీకి మధ్య జరిగిందనమాట. ఇదేంటంటే ఫొటోస్, వాళ్ళ చీఫ్ ఫొటోస్ ఇద్దరు టీమ్స్ ఒక బోర్డు మీద పెడతారనమాట. ఒక అవతల అవతల టీం నుంచి వీళ్ళు ఫొటోస్ తీసేయచ్చు అనమాట. ఈ టీ ఈ టాస్క్లో అయితే పృథ్వీ ఫుల్ ఫిజికల్ అయిపోయాడు. బిగ్ బాస్ క్లియర్గా చెప్పాడు ఫిజికల్ ఒకళ్ళనొకళ్ళు టచ్ చేసుకోవద్దని, అయినా కూడా వినలేదు. ఈ ఈ గేమ్కి సీత సంచాలక్ అనమాట. కానీ సీత అయితే ఈ టీం వాళ్ళు చెప్తున్నారు తను టచ్ చేయొద్దన్నా టచ్ చేస్తున్నాడు, డిస్క్వాలిఫై చేయి డిస్క్వాలిఫై చేయి అంటే చేయలేదు. తను ఎంతసేపటికి సీత డిస్క్వాలిఫై చేయలేదన్నమాట. సో బట్ ఫైనల్గా ఇంకా తన చేతి చేయి దాటిపోయింది. ఎందుకంటే అభయ్ అన్నిసార్లు ఫిజికల్ అయిపోయాడు. ఇంకా తను డెఫినెట్గా డిస్క్వాలిఫై చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. పృథ్వీని డిస్క్వాలిఫై చేసింది, నబీల్ విన్ అయ్యాడు అనమాట. నిజంగా ఈ టాస్క్లో నబీల్ చాలా బాగా ఆడాడు. పృథ్వీ ఎన్నిసార్లు రెచ్చగొట్టినా, ఎన్నిసార్లు ఆ అబ్బాయి ఫిజికల్గా అటాక్ చేసినా నబీల్ మాత్రం తను డిఫెండ్ చేసుకున్నాడే కానీ తనంతట తను ఫస్ట్ వెళ్ళేసి తొయ్యడము గీయడము ఇలా చేయలేదన్నమాట. నిజంగా నబీల్ సూపర్ ఇవాళ. కాకపోతే ఇంకో టాస్క్ క్యాబేజ్ టాస్క్లు అనమాట. ఏంటంటే స్నెయిల్స్ లాగా నత్తల్లాగా క్యాబేజెస్ని తలతో మనం ముందుకు నెట్టాలన్నమాట. ఈ టాస్క్ అయితే nikhil టీం బాగా ఆడింది, nikhil టీం విన్ అయింది. మణికంఠని ఫోర్స్, manikanta సంచాలక్ అనమాట. manikanta నిజంగా సంచాలక్గా అన్బయాస్డ్గా చాలా కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు. We teammates వాదించారు కానీ నువ్వు తప్పు చేసే తప్పు చేసావు, కానీ manikanta నిజంగా చాలా అన్బయాస్డ్గా సంచాలక్గా తను నిజంగా చాలా బాగా ఆడాడు ఈ ఈ టాస్క్. ఇకపోతే మ యష్మి manikanta ఇష్యూ. యష్మి నిన్న పర్సనల్ రీజన్స్తో నామినేట్ చేశాడు కదా, దానికి యష్మి చాలా హర్ట్ అయింది. ఇవాళ అయితే manikanta యష్మిని ఫ్లర్ట్ చేస్తున్నాడు, సారీ చెప్తున్నాడు, ఫ్రెండ్ అంటున్నాడు, పాటలు పాడుతున్నాడు. నిజంగా manikanta అయితే యాక్టింగ్ చేస్తున్నాడు. సి తను ఒక పాయింట్ మీద నామినేట్ చేసినప్పుడు తను ఆ పాయింట్కి స్టిక్ అవ్వాలి. మళ్ళీ నామినేషన్స్ అయిపోయిన తర్వాత నువ్వు నా ఫ్రెండ్, నువ్వు ఇది, నేను నీకు బెస్ట్ ఫ్రెండ్ అనేసి తనతో క్లోజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు. యష్మి అయితే అస్సలు కంటే అస్సలు తనతో కలవడానికి ఇష్టపడట్లేదు. నువ్వు నన్ను ఎంత ట్రై చేసినా ఈ ఎపిసో ఈ బిగ్ బాస్ అంతా నేను నిన్ను నామినేట్ చేస్తూనే ఉంటాను చేస్తూనే ఉంటానని మాత్రం యష్మి అనేసింది అనమాట. sonia వచ్చేసి పృథ్వీని అడుగుతుందనమాట, నీకు యష్మికి మధ్య ఏం నడుస్తుంది అనేసి. మా ఇద్దరి మధ్య ఏం నడవట్లేదు అంటే లేదు అందరూ అనుకుంటున్నారు, సో యష్మిని నువ్వేదో డ్రెస్లో బాగుందన్నావంటే తను అవే డ్రెస్సులు ఆర్డర్ చేసిందంట, ఆమె ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది, నీకు యష్మి అంటే ఇష్టమా అని పృథ్వీని అడిగింది. పృథ్వీ వచ్చేసి ఎస్ ఇష్టమే, యాజ్ ఎ పర్సన్ నాకు యష్మి అంటే ఇష్టం, యాజ్ ఎ పర్సన్ నాకు నువ్వంటే కూడా ఇష్టం అన్నాడు అనమాట. సో సో నాకు నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కాలేదు. sonia vishnupriya ఏమనింది? vishnupriya వచ్చేసి nikhilకి sonia కి ఏం జరుగుతుంది అంటే నువ్వు అడల్టరేటెడ్ జోక్స్ ఆపు అది ఇది అనింది. మరి ఇప్పుడు ఈ అమ్మాయి యష్మికి పృథ్వీకి ఏం జరుగుతుందని ఎలా అడిగింది? ఇది కూడా ఆ కేటగిరీలోకి వస్తుందా మరి అకార్డింగ్ టు sonia? అదండి ఈ రోజు ఎపిసోడ్ హైలైట్స్ కవర్ చేశాను, మొత్తం కవర్ చేయలేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.